AP deputy CM Pawan Kalyan Manyam జిల్లాలో పర్యటించారు. అక్కడ గిరిజన గ్రామాల్లో డోలీల బాధలు ఉండకూడదనే ఉద్దేశంతో రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం పవన్ కళ్యాణ్ థింసా నృత్యం చేశారు. అక్కడి స్థానిక గిరిజన మహిళలతో కలిసి ఆయన డ్యాన్స్ వేశారు. వర్షం పడుతున్నా ఏ మాత్రం లెక్క చేయకుండా పవన్ కళ్యాణ్ నృత్యం చేశారు. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. కాగా పవన్ ఇవాళ మక్కువ మండలం బాగుజోలాలో పర్యటించనున్నారు. బాగుజోలా గ్రామం నుంచి సిరివరం వరకు 9 కోట్ల 50 లక్షల రూపాయలతో 9 కిలోమీటర్ల మేర తారు రోడ్డుగా మార్చుతామని హామీ ఇచ్చారు. సాలూరు నియోజకవర్గం మక్కువ మండలం వానసభద్ర పంచాయతీలో రోడ్ల నిర్మాణానికి పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు. 55 గిరిజన ప్రాంతాలను కలిపేలా 36.71 కోట్ల వ్యయంతో 39.32 కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణానికి పునాది వేశారు. ఇది పూర్తి కాగానే 3782 మంది గిరిజనుల డోలీ కష్టాలు తీరనున్నాయి. అలాగే బాగుచోల గ్రామం నుంచి సిరివరం వరకు 9.50 కోట్ల వ్యయంతో 9 కిలోమీటర్ల మేర తారు రోడ్డుగా మార్చుతున్నామన్నారు. తన జీవితంలో ఈర్ష్య ఉండదని అన్నారు. ఎవరైనా తనకంటే ఎత్తుకు ఎదిగినా విజయం సాధించినా అసూయ ఉండదని తెలిపారు. అనంతరం షాకింగ్ వ్యాఖ్యలు చేశారు. అభిమానులకు చురకలు పెట్టారు. తనను పని చేసుకోనివ్వండని, తాను బయటకు వస్తే తన మీద పడిపోతే తాను ఏ పని చేయలేనని పేర్కొన్నారు పవన్ కళ్యాణ్.